వారి బిడ్డ నందమూరి రామకృష్ణ గారు ఇనాగరేట్ చేయటం జరిగింది. అన్నగారు తనువు చాలించి, అవతారం చాలించి 30 ఏళ్ళయింది. 30 ఏళ్ల అనంతరం గ్రామాలలో అన్నగారి పేరు చెప్తే ఈ విధమైనటువంటి ఎన్నికల సభను తలపించే విధంగా వాతావరణం ఉందంటే, ఈ ఊరు జనాభా 1000 మంది, ఇట్లా ఇంత గొప్పగా స్పందన ఉందంటే అన్నగారు ప్రజల గుండెల్లో గూడు కట్టుకొని ఉన్నారనేది తెలియజేస్తూ ఉంది. దానికి కారణం ఏంటి? ఎంతమంది నాయకులు తనువు చాలించిన తర్వాత ప్రజల గుండెల్లో జీవించారు? అది కొందరే. ఆ కొందరిలో ఏకైక నాయకుడు నందమూరి తారక రామారావు గారు. రామారావు గారు ఆయన చేసిన పనుల వలన, మానవాళికి ఆయన చేసిన సేవల వలన మనుషులు గుర్తుపెట్టుకున్నారు. అందరినీ గుర్తుపెట్టుకోరు, కొందరే జీవిస్తారు. అలానే రామారావు గారు జీవితం మనం ఆలోచిస్తే చరిత్రాత్మకమైనటువంటి జీవితం, యుగ పురుషుడు, శకపురుషుడు, ఎన్ని రకాలుగా చెప్పినా తనివి తీరనటువంటిది. అట్లా చరిత్రలో రాముడు, కృష్ణుడు, రామాయణం, మహాభారతం ఇట్లాంటి ఇతిహాసాలన్నీ మనం చదువుకున్నాం, గుర్తుంచుకున్నాం. అలానే రాజకీయాల్లో శకపురుషుడు ఎన్టీ రామారావు గారి చరిత్ర కూడా మనం తెలుసుకొని గుర్తుంచుకొని మన పిల్లలకి, మనవళ్ళకి, మనవరాళ్ళకి తరతరాల చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఏ కాలంలో జరిగింది మహాభారతం? ఈ కాలానికి కూడా సజీవంగా ఉంది. అట్టనే అన్నగారి జీవితం, ఆయన చరిత్ర సజీవంగా తరతరాలకి సూర్యచంద్రులు ఉన్నంత వరకు తీసుకొని పోవాల్సినటువంటి బాధ్యత మనందరి మీద ఉంది. అందుకే నేను కొంతమంది మిత్రులతో కలిసి ఆయన శత జయంతి సందర్భంగా అన్న ఎన్టీఆర్ లిటరరీ కమిటీ అని పెట్టి మీకు తెలుసు కార్యక్రమాలు చేశాం. విజయవాడలో మనం రజనీకాంత్ గారిని ఆహ్వానించి బాబు గారు, బాలయ్య గారు, రామకృష్ణ గారు కూడా వేదిక మీద ఉన్నారు. ఎన్టీఆర్ గారి తొలితరం సంతానం అంతా మనం పెద్ద ఎత్తున ప్రపంచవ్యాప్తంగా జరిగింది. తెలంగాణ, ఆంధ్రాలో గ్రామ గ్రామాన జరిగింది. అది ఆయన మీద ఉన్నటువంటి మమకారం. ఎందుకు ఇంత మమకారం ఉందన్నగారి మీద అని ఆలోచిస్తే, ఆయన సినిమాల్లోనూ రాజకీయాల్లోనూ చేసినటువంటి సేవలు, జీవితాన్ని మీరు తెలుసుకోవాలి. ఇలాంటి పుణ్యపురుషుల జీవితాలు తెలుసుకుంటే అన్నగారు కష్టించి పనిచేసినటువంటి మనిషి.
మీకు తెలుసు, చదువుకునే రోజుల్లోనే ఇవాళ రేపు ఏమంటున్నా, అమెరికా పోయిన పిల్లలు ఒక పక్క ఉద్యోగం చేస్తూ ఇంకో పక్క చదువుకుంటున్నారు, పైకి వస్తున్నారని మనం వింటున్నాం. ఇది ఆ కాలంలోనే అన్నగారు విజయవాడలో చదువుకుంటూ సైకిల్ మీద పాలు అమ్మి ఆదాయం సంపాదించి కష్టించి పనిచేసి చదువుకొని పైకి వచ్చినటువంటి నాయకుడు ఎన్టీ రామారావు గారు. ఆ కాలంలో ఉద్యోగం వచ్చింది, ఉద్యోగానికి వెళ్ళాడు. సబ్ రిజిస్ట్రార్గా అంటే పెద్ద ఉద్యోగం కింద లెక్క. ఆ రోజుల్లో బిఏ చదివితే పెద్ద చదువు కింద లెక్క. సైకిల్ ఉంటే ఈరోజు సైకిల్ ఉంటే అంత గొప్పగా ఉన్నటువంటి మనిషి ఉద్యోగం వస్తే అక్కడ జరిగే అవినీతి కార్యక్రమాలు చూసి ఆయనకి నచ్చలేదు. ప్రజలకు సేవ చేయటానికి ఉద్యోగం ఇస్తే ఈ విధంగా కోర్టు జేబులో డబ్బులు పెట్టడం ఏంటరా నాయనా, ఇది వద్దు, ఇచ్చి పాడు ఉద్యోగం నాకని రాజీనామా చేసిండు. అది అన్నగారి నిజాయితీ. అప్పటి నుంచి చివరి వరకు కూడా అదే నిజాయితీగా పనిచేశాడు రామారావు గారు సినిమాల్లో ఉన్న, రాజకీయాల్లో ఉన్న. అలానే ఆయన సినిమాలలో ఏ రోజు నటించినా మీరు చూడండి, సమాజంలో ఉన్నటువంటి అన్ని పాత్రలు నటించాడు. కూలివాడి దగ్గర నుంచి రాజుగారి దాకా, కార్మికుడి దగ్గర నుంచి కర్షకుడి దాకా అన్ని మారు వేషాల్లో, ఇతర వేషాల్లో మీరు ఒకసారి ఆలోచించండి, ఎన్ని రాస్తే పేజీలు చాలు. దానిలో కూడా వ్యక్తిగతమైన సమస్యలు, కుటుంబ సమస్యలు, సామాజిక సమస్యలు, ప్రబోధాత్మకమైన చిత్రాలు, సంస్కరణాత్మకమైన చిత్రాలు, సమాజ హితం కోసం, ప్రజాహితం కోసం పాత్రలు పోషించాడు. ప్రజలకి ఒక సందేశాన్ని ఇచ్చాడు ఎన్టీ రామారావు గారు. అంతేగాని ఆయన సినిమాలు తీసిన అలానే తీశాడు, ఆదాయం రాకపోయినా దానికే కట్టుబడ్డాడు. అందుకే ప్రజల మనసుల్లో జీవించాడు రామారావు గారు. నాయకుడు పాత్ర ధరించాడు, ప్రతి నాయకుడు పాత్ర ధరించాడు, అన్నిట్లో మెప్పించాడు. అంతేకాదు, 60 ఏళ్ళు తనను ఆదరించినటువంటి ప్రజల యొక్క ఈ రుణం తీర్చుకోవాలని ఆయన సినిమా జీవితానికి స్వస్తి పలికి రాజకీయాల్లోకి వచ్చాడు. ఏ టైంలో వచ్చాడు? బ్రహ్మాండమైనటువంటి ఆదాయం వస్తున్నటువంటి రోజుల్లో. వేటగాడు, అడవి రాముడు, బొబ్బిలి పులి, పాపారాయుడు ఈ సినిమాలు ఆడే రోజుల్లో ఫుల్ డబ్బులు వస్తున్నాయి. డబ్బులు లెక్క పెట్టలేదు రామారావు గారు. వెంటనే ఆపేసి 60 ఏళ్ళు అయినాయి, ఇంకా చాలు, జనం ఆదరించారు, వారి రుణం తీర్చుకోవాలని ఆయన వచ్చాడు. సంవత్సరానికి 10 సినిమాలు నటించాడండి ఎన్టీ రామారావు గారు. ఇవాళ యాక్టర్లు ఎవరన్నా 10 సినిమాలు నటిస్తున్నారా? ఒకే సంవత్సరం 16 సినిమాలు నటించాడు. 16 సినిమాల్లో కూడా చారిత్రక సినిమాలు ఉన్నాయి, జానపదం ఉన్నాయి, సాంఘికం ఉన్నాయి, పౌరాణికం ఉన్నాయి, విలన్ పాత్ర ఉంది, ప్రతి నాయకుడి పాత్ర ఉంది, నాయకుడి పాత్ర ఉంది, అనేక మారు వేషాలు ఉన్నాయి. ఇవన్నీ ఒక్క సంవత్సరంలోనే నటించటం అంటే అసాధారణమైనటువంటి విషయం. ప్రపంచ సినిమా చరిత్రలోనే ఏ భాషలో కూడా ఈ విధంగా నటించినటువంటి నాయకుడు లేడు ప్రపంచంలో అంటే అతిశయోక్తి కాదు. మీరు ఆలోచించండి ఇంటికెళ్ళి, ఇది నిజం. అలానే రాజకీయ